చాలు.
బర్లీ పొగాకు రైతుల సమస్యలను పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మన గుంటూరు జిల్లాలో పలు గ్రామాల్లో మన సంఘం ప్రతినిధి బృందం పర్యటించింది. ముఖ్యంగా ప్రత్తిపాడు మండలంలోనే చమలమూడి, అంజనంపాడు, అదేవిధంగా ప్రత్తిపాడు గ్రామాల్లో పర్యటించాము. పొగాకు అంటే బర్లీ పొగాకు పండించిన కలుసుకొని పొగాకు అమ్ముకోవటంలో ఎదురవుతున్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నాము. రాష్ట్ర ప్రభుత్వం పొగాకు పండించినటువంటి రైతాంగ సమస్యలను పరిష్కారం చేయడంలో ఘోరంగా విఫలమైందనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఏడాది 1,20,000 హెక్టార్లో పొగాకు పండించారు. అందులో బర్లీ పొగాకే గణనీయమైన సంఖ్యలో ఉంది. ఈ పొగాకు పండించిన వాళ్ళు కూడా ఎక్కువ మంది కౌలు రైతులు. దాదాపు ఎకరానికి 40,000 రూపాయలకి కౌలు ముందస్తుగానే చెల్లించి మరో 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టారు. కానీ పొగాకు మాత్రం పరిస్థితి లేదు. అదేవిధంగా ఐటీసీ, జీపీఐ, అలయన్స్, అదేవిధంగా బొమ్మడాల అలాంటి కంపెనీలు గతంలో ఒక కింటా 18,000 రూపాయలకి కొనుగోలు చేశారు. గత సంవత్సరం కొనుగోలు చేసిన మేరకైనా ఈ సంవత్సరం చెల్లించి, అంటే అదే రేటు చెల్లించి కొనుగోలు చేయడంలో ముందుకు రావటం లేదు. గత ఏడాది 50 మిలియన్ల పొగాకును కొనుగోలు చేశారు. ఈ సంవత్సరం అదనంగా మరొక 25 మిలియన్లు ఉత్పత్తి అయింది. అంటే మొత్తం 75 మిలియన్లు ఉత్పత్తి అయింది. కానీ గత సంవత్సరం కొనుగోలు చేసిన మేర కూడా కొనుగోలు చేయకపోవడం వల్ల రైతాంగం రోడ్డున పడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం కంపెనీలతో మాట్లాడి పొగాకును కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొక అంశం ఏంటంటే కింటా 18,000 రూపాయలు మద్దతు ధర ప్రకటించి ఆ మేర కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఒకవేళ కంపెనీలు ముందుకు రాకపోతే ప్రభుత్వమే ఏజెన్సీల ద్వారా ఈ పొగాకును కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ పొగాకుని పొగాకు బోర్డు పరిధిలోకి తీసుకొచ్చి ఆ విధంగా పొగాకు పండించే రైతులకి రక్షణ కల్పించే చర్యలు చేపట్టాలని మేము కోరుతా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నాతో పాటు మన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కొల్లి రంగారెడ్డి గారు, కౌలు రైతు సంఘం అధ్యక్షులు కార్యదర్శి పివి జగన్నాథం గారు, సిపిఐ ఏరియా నాయకులు ఆదేశరావు గారు, అంజిబాబు గారు అందరూ కలిసి ఈరోజు అనేక గ్రామాలకు పర్యటించడం జరిగింది. ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నాం. ప్రభుత్వం స్పందించకపోతే మే 25వ తారీఖు నాడు చలో ముఖ్యమంత్రి కార్యాలయాన్ని పిలిపించాం. ఆ కార్యక్రమంలో రైతాంగం అంతా విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.